అందరికీ నమస్తే అండి. Welcome to Manjula power channel. Friends, ఈరోజు మన వీడియో ఏమంటే మన ఆశ్రమంలో బెండకాయ కర్రీ చేస్తున్నాను. అది మీ ముందుకు కూడా తీసుకొచ్చానండి. ముందుగా పొయ్యి మీద బాండ్లి పెట్టుకున్నాను. అందులో ఒక ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ విధంగా బెండకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులోకైతే వేసుకున్నానండి. కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది దీనికి, అప్పుడే బాగుంటుందన్నమాట. అన్నంలో కలుపుకుంటే సూపర్గా ఉంటుంది. బెండకాయ ముక్కలు ఆయిల్లో వేసిన తర్వాత ఒకసారి ఇట్లా కలిపేసి మధ్యలో గ్యాప్ వదిలేయాలండి. కాసేపు గ్యాప్ వదిలి గ్యాప్ వదిలి ఆ రకంగా కలబెడతా ఉంటే, ఇప్పుడు వదిలేసాను గ్యాప్, ఆ రకంగా మధ్య మధ్యలో ఒక టూ సెకండ్స్ అట్లా వదిలేస్తూ ఉంటే జిగురు అనేది అడ్రస్ లేకుండా వెళ్ళిపోతుంది. మరి ఎక్కువ మనం కలుపుతానే ఉంటే జిగురు ఎక్కువ అట్లే ఉండిపోతుంది, తినడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఈ విధంగా గ్యాప్ వదిలి మనం కలబెడతా ఉంటే మనకైతే మాత్రం సూపర్గా జిగురు లేకుండా చాలా బాగా వస్తుంది అనమాట. ఇదిగోండి, ఈ రకంగా కొద్ది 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 కొద్దిగా మగ్గుతా ఉందా. ఈ రకంగా బాగా మగ్గిన తర్వాత జిగురు అనేది లేకుండా అయిపోయిన తర్వాత దానైతే వేరే పాత్రలకు బాండ్లీలకు తీసుకునేస్తే సరిపోతుందండి. ఇప్పుడైతే జిగురు లేకుండా అయిపోయింది, అన్నీ విడివిడిగా అయిపోయాయి కదా, మీకు అనిపిస్తుంది కదా. ఇదిగోండి, ఈ విధంగా ఇప్పుడైతే దాన్ని వేరే పాత్రలోకి తీసుకునేస్తున్నాను. ఈ విధంగా చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి చూడండి. మళ్ళీ అదే బాండ్లీలో ఈ రకంగా ఆయిల్ వేసుకున్నానండి. బాండ్లీలో ఆయిల్ పోసాం కదండి, అది వేడెక్కే లోపల ఇక్కడ ఏమేమి పదార్థాలు పెట్టుకున్నామో ఒకసారి ఒక లుక్ వేసేద్దామా. ఇదిగోండి, ఈ విధంగా ఇవన్నీ అమర్చి పెట్టుకున్నానండి. ఇవన్నీ ఏమేమి వేస్తున్నాను అనేది అక్కడ బాండ్లీలో వేసే వేపుడులో వేసేటప్పుడు మీకు అన్ని వివరంగా చెప్తానన్నమాట. అంతలోపల ఆయిల్ వేడెక్కిందేమో చూసేద్దామా. ఇదిగోండి, ఇప్పుడైతే ఫస్ట్ ఆయిల్ వేడెక్కింది, పోపు దినుసులు వేసానండి. దీనికి ఉద్దిపప్పు శనగపప్పు ఎక్కువ వేస్తే చాలా పదే పచ్చనిపప్పు అంటారు కదా, అవి ఎక్కువ వేస్తే బాగుంటుంది. కాకపోతే మన వాళ్ళంతా చాలా వృద్ధులు కదా, కాబట్టి తక్కువ వేసానండి. వంట అనేది వాళ్ళకి తగినట్లుగా చేయాలి కదండి, దానికనే దృష్టిలో పెట్టుకొని చేస్తానన్నమాట. ఇంకా దాని తర్వాత కరివేపాకు వేసాను. ఇది కొంచెం వేయించుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకుని ఎర్రగడ్డ ముక్కలు అయితే వేసానండి. ఇప్పుడైతే అది కొంచెం బాగా వేయించుకుందాము. ఈ విధంగా బెండకాయ ఫ్రై చేసి పెడితే మా చిన్నమ్మాయికి చాలా ఇష్టం అండి. తనకి బెండకాయ ఫ్రై రసం పెట్టి పెట్టేస్తే పండగ భోజనం లెక్క అనమాట. ఆ రకంగా ఇష్టపడుతుంది, అంత బాగుంటుందన్నమాట. తనకే కాదు, ఇదే ప్రాసెస్లో చేస్తే అందరికి కూడా నచ్చుతుందని అనుకుంటాను. మాకైతే చాలా చాలా ఇష్టం అందరికీ. ఇదిగోండి, అంతలోపల ఎర్రగడ్డలు అయితే బాగా వేగిపోయినాయి కదా, ఈ కలర్ రావాలండి. ఈ విధంగా బాగా రంగు వచ్చిన తర్వాత తెల్లగడ్డలు వెల్లుల్లిపాయలు దంచి పెట్టుకున్నాం, అది ఇందులో వేసానండి. కచ్చాపచ్చిగా దంచి పెట్టుకున్నానండి, అదైతే ఇందులో వేశాను. అది మంచి ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. అది కొంచెం పచ్చి వాసన పోయే వరకు వేయించుకుంటే సరిపోతుందన్నమాట. దాని తర్వాత టమాటా ముక్కలు అయితే వేసాను, అది కూడా సన్నగా కట్ చేసుకోవాలండి. ఇది వేసిన తర్వాత కాసేపు కొంచెం కలిపేసి అది వేగడానికి కొంచెం టేబుల్ సాల్ట్, అంటే సరిపడా టేబుల్ సాల్ట్ అయితే వేసేసానండి.
తొందరగా వేగిపోతుంది కదా, దానికనే టేబుల్ సాల్ట్ అయితే వేసేసాను. అప్పుడు ముక్క తొందరగా మెత్తబడుతుంది. ఇవి మీకు అందరికీ తెలుసు, కాకపోతే నేను చేసే విధానం ఏ విధంగా చేస్తాను అనేది మీకు తెలియజేస్తున్నాను అంతేనండి, ఇంకేం కాదు. ఎవరు తప్పుగా అనుకోవద్దండి. మన ఆశ్రమానికి చేసే వంటల్లో అప్పుడప్పుడు ఈ రకంగా మాకు వీలున్నప్పుడు మీ ముందు కూడా తీసుకొస్తున్నాను. మీలో కూడా చాలామంది చూస్తున్నారు, చాలా సంతోషము. ఇప్పుడైతే కారం వేశానండి, మిరప్పొడి అంటారు కదా అది, దాంతోపాటు ధనియాల పొడి వేశాను, దాంతోపాటుగా పసుపు పొడి వేశాను. ఇవన్నీ వేసి బాగా కలుపుకుంటున్నానండి. అవన్నీ కూడా మంట కొంచెం తక్కువ ఫ్లేమ్లోనే ఉండాలండి. మంట ఎక్కువ అయిపోతే ఇవన్నీ ఘాటు వాసన వచ్చేస్తుంది, మాడిపోతుంది కూడా. దానికని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే సూపర్గా ఉంటుంది. అది కాకుండా మేము పొయ్యి మీద చేస్తాం కదండి, ఇంకా టేస్టీగా ఉంటుందండి. స్టవ్ మీద కన్నా పొయ్యి మీద చాలా టేస్ట్ వస్తుంది కదా. అవన్నీ వేగిన తర్వాత ఈ రకంగా ఆ బెండకాయలు మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదండి, అది ఇందులోకి వేసేసానండి. ఇప్పుడు బంక ఏముండదండి అందులో, అంటే జిగురు ఏముండదు అనమాట, బాగా విడివిడిగా అయిపోయి ఉంటాయి. ఇవన్నీ వేసేసి మనం కొంచెం అది వేగిన తర్వాత ఉప్పు కారం సరిపోయిందా ఇప్పుడు చూసుకోవచ్చండి. చూసుకొని కొంచెం ఉప్పు తక్కువ ఉండే ఉప్పు వేసుకున్నాము. దాని తర్వాత స్టార్టింగ్లో దేనికైనా కొంచెం ఉప్పు తక్కువే వేస్తారండి, ఎందుకంటే పొరపాటున ఎక్కువ అయిపోయింది అనుకోండి, బీపీ పేషెంట్లు ఉన్నారు కదా, దానికనే మళ్ళీ చూసుకొని మరీ తక్కువ ఉంటే కొద్దిగా వేస్తానన్నమాట. ఈ రకంగా అన్నీ వేసుకొనేసి దాన్ని కొంచెం మీడియం ఫ్లేమ్ మీద కాసేపు వేయించుకుంటే సూపర్గా మనకి బెండకాయ వేపుడు అనేది రెడీ అయిపోతుంది. అన్నంలో కలుపుకుంటేను లేకపోతే నంజుకొని తింటేను చాలా చాలా బాగుంటుంది అనమాట. ఈ రకంగా దీనికి ఫైనల్గా మనం కొత్తిమీర వేసేస్తామంటే రెడీ అయిపోయినట్టు. కొత్తిమీర చూస్తే గుర్తొచ్చింది, కొత్తిమీర చట్నీ కూడా చాలా టేస్టీగా చేస్తాను. పాత వీడియోల్లో ఉంటాయి, కాకపోతే మీరు ఎవరైనా చూడకపోతే ఒకసారి అడిగితే అమ్మ మాకు ఇంట్రెస్ట్ ఉంది చేయండి అంటే చేసి పెడతానండి. అది కూడా మీ ముందుకు తీసుకొస్తాను మీకు ఇంట్రెస్ట్ ఉంది అంటే. ఇప్పుడైతే ఫైనల్గా మనకి బెండకాయ వేపుడైతే రెడీ అయిపోయిందండి. నేనైతే ఒక గిన్నెలోకి తీసుకొనేసి ఆ బాణీలో ఏదైతే మసాలా ఉందో అందులో ఒక అన్నం వేసి కలుపుకుంటే సూపర్గా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రకంగా ఎంతమంది చేస్తారో నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి, ఏదైనా చేసినప్పుడు అన్నం వేసి కలుపుకునే విధానము. ఇంకా మేమైతే మాత్రం ఇప్పుడు కలుపుతున్నాము. ఇదిగోండి అన్నం కలిపేసి ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఆ రకంగా కలుపుతా ఉంటేనే అసలు ఎప్పుడెప్పుడు తిందామా అనేటట్టుగా ఉందన్నమాట. ఇప్పుడు కలిపేసి మన వాళ్ళు ఎవరైతే అందుబాటులో ఉన్నారో వాళ్ళకందరికీ ఇచ్చాను, నేను కూడా తిన్నాను, మా వారు కూడా ఇచ్చాను. ఒకసారి డైరెక్ట్గా వాళ్ళ మాటలు విందామా ఏ విధంగా ఉంది అనేది.
ఎట్లుంటుంది
ఉంది.
ఇంద్రా తిని చూసి చెప్పాలి మీరు ఎట్లుందని.
సూపర్గా ఉంది మా.
సార్ వీడియో తీస్తే
సూపర్గా ఉంది మా.
ఏమంటే
సూపర్.
సూపర్ మా, చాలా బాగుంది. నాకు బెండకాయ ఫ్రై చేసేది రాదు మా, కానీ మీ దగ్గర నేర్చుకుంటా, సూపర్గా ఉంది మా.
ఇప్పుడు నేను తింటా.
అంతే అమ్మ వీడియో ఆడ పెట్టుకోవాలి, చూసుకుంటూ చేసేసుకుంటాం.
మా వారికి ఇందపా.
మిమ్మల్ని ఎవరు సార్ వీడియో తీసేదే?
ఇది మా వారికండి.
సూపర్ సూపర్గా ఉంది.
బెండకాయ బెండకాయ ఫ్రై సూపర్ సార్.
బెండకాయ ఫ్రై సూపర్. దాన్నే బెండకాయ వేపుడు అంటారు.
అమ్మ ప్రేమతో చేస్తుంది కాబట్టి ఏదన్నా చేయని సూపర్గా ఉంటుంది.
కరెక్ట్గా భోజనం టైం అయిందండి. మన వాళ్ళందరినీ భోజనాలు కూర్చోబెట్టేసి వాళ్ళకు కూడా వడ్డిద్దాం, వాళ్ళు ఏమంటారో చూద్దాం. ఇదిగోండి మన వాళ్ళందరూ తృప్తిగా భోంచేస్తున్నారనమాట. వాళ్ళ మాటల్లో విందాం బెండకాయ వేపుడు ఏ విధంగా ఉంది అనేది.
ఉందమ్మా, ఉప్పు కారం మొత్తం అన్ని పర్ఫెక్ట్గా బాగున్నాయి.
Thank you అమ్మా, thank you, thank you,
బెండకాయ తాలింపు బాగుందమ్మా.
Thank you, thank you, thank you, thank you, Thank you, thank you అప్ప.
ఉందమ్మా. ముద్ద బెండకాయ బెండకాయ
thank you అమ్మా.
చాలా టేస్ట్గా ఉందమ్మా.
మన వాళ్ళ భోజనాలు అయితే కంప్లీట్ అయ్యిందండి. ఇప్పుడు మేమైతే భోజనానికి కూర్చున్నాం, నేను మా వారు. వేరే పప్పు సాంబార్ ఏం వడ్డించుకోలేదు, మేము ఉత్త కర్రీనే వడ్డించుకున్నాము. ఇంక ఈ రకంగా కలుపుతూ ఉంటే ఎప్పుడెప్పుడు తిందామా అనేటట్టుగా ఉందన్నమాట. ఇందులోకి రసం అయితే కూడా చాలా బాగుంటుంది. అంటే బెండకాయ కర్రీ నంచుకొని రసం కలుపుకొని తింటే కూడా సూపర్గా ఉంటుందన్నమాట. తినే కొద్దీ తినాలనిపిస్తుందండి, అంటే టేస్టీగా ఉంటుంది.
సూపర్ అండి, చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేస్తుండండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మా వారు తిని చూసి చెప్తారు.
సూపర్గా ఉంది, సూపర్ టేస్ట్.
బెండకాయ ఫ్రై మజాకా అని చెప్పండి సార్.
బెండకాయ ఫ్రై మజాకా, సూపర్ టేస్ట్, బాగుంది.
Thank you, thank you.
Super super చాలు.
మీ విలువైన సమయాన్ని కేటాయించి వీడియో చివరి వరకు చూశారు, చాలా చాలా సంతోషం. మీ అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగిచ్చేసి మరో వీడియోలో కలుద్దాం. ఓకేనా? Thank you, thank you so much.